కీసర మండలంలోని అహ్మద్గూడ డబుల్ బెడ్రూమ్ కాలనీలలోని సమస్యలను జిల్లా కలెక్టర్ ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నలభై ఒక్క బ్లాక్లలో ఉన్న సమస్యలలో కొన్నింటిని ప్రత్యక్షంగా పరిశీలించారు. తప్పకుండా మీ సమస్యలను దశల వారీగా పరిష్కరిస్తానని కలెక్టర్ తెలిపారు.
ఎలక్ట్రిసిటీ ఫ్లక్చుయేషన్, ట్రాన్స్ఫార్మర్లకు కంచెతో భద్రత, కొన్ని ట్రాన్స్ఫర్లను వేరే చోటికి మార్చడం వంటి సమస్యలు వెంటనే పరిష్కరిస్తామని కలెక్టర్ తెలిపారు. సెల్ ఫోన్ సిగ్నల్స్ కొరకు సెల్ టవర్ ఏర్పాటుకు స్థలాన్ని పరిశీలిస్తామని సూచించారు. వర్షం నీరు పోవటానికి పైప్ లైన్లు మరమ్మతులు, ఇళ్లలో గోడలు బీటలు వారి నీరు కారడం వంటి సమస్యలను పరిష్కరిస్తామని, అదేవిధంగా లిఫ్ట్ మరమ్మతులు చేయించడమే కాకుండా సెల్లార్లో నీటి వల్ల ఇబ్బంది జరగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. పిల్లలు ఆడుకోవటానికి పార్క్, ఆట వస్తువులు సమకూర్చడమే కాకుండా పార్కు పక్కనే ఉన్న సంపుకు ప్రహరీ ఏర్పాటు చేస్తామన్నారు. స్ట్రీట్ లైట్లు, బస్సు సౌకర్యం కల్పిస్తామని కలెక్టర్ తెలిపారు. కలెక్టర్ అన్ని బ్లాకులు కలియతిరిగి సమస్యలను పరిశీలించి స్పందించినందుకు స్థానికులు చప్పట్లతో హర్షం వ్యక్తం చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ పర్యటనలో జిల్లా హౌసింగ్ అధికారి Ramanamurthy, Keesara M R O Ashok, Dammaiguda municipal commissioner Venkatreddy తదితరులు పాల్గొన్నారు.
కావచ్చు, ఇన్ జనరల్ శానిటేషన్ కావచ్చు, లేదు అంటే మన షాప్స్ ఉంటే వాటిని ఆక్షన్కి పెడితే ఎవరైనా ప్రైవేట్ వాళ్ళ షాప్స్ రన్ చేసుకుంటే మీకు రెంట్ వస్తూ ఉంటుంది నెల నెల. ఆ విధంగా ఏంటంటే మనకి ఏదైనా చిన్న చిన్న అవసరాలు ఉన్నాయి అన్నప్పుడు వేరే వాళ్ళని మళ్ళీ పిలిచి అడిగే అవసరం లేకుండా మీరే చూసుకోగలుగుతారు అన్నదానికి కూడా ఎలక్షన్స్ త్వరలోనే కండక్ట్ చేయబోతున్నాము, అది కూడా చేసేస్తాము. ఇంకొక అంశం వచ్చేసి మున్సిపాలిటీ సైడ్ నుంచి చెత్త కలెక్షన్కి బండి అనేది రెగ్యులర్గా రావాలి. ఇప్పుడు దాంట్లో కూడా ఇబ్బంది ఫేస్ చేస్తూ ఉన్నాము, బండి రావట్లేదు అన్నారు. మున్సిపల్ కమిషనర్ ఉన్నారు, వారికి కూడా తప్పకుండా చెప్తున్నాము ఇన్స్ట్రక్షన్స్. చెత్త బండి రోజు ఇక్కడికి వచ్చే విధంగా, అదేవిధంగా వచ్చిందా లేదా అనేది మీరు ఎట్లాగో resident welfare association body form అవుతుంది కాబట్టి వారి నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. ఇప్పుడు చెప్పిన అంశాలు దాదాపు పదహారు అయినాయి. ఇవి కాకుండా ఏమన్నా ఉన్నాయా? కరెక్ట్. రేషన్ షాప్, శ్మశాన వాటిక, జనరేటర్, మూడు. అయితే రేషన్ షాప్కి సంబంధించి కొత్త రేషన్ షాప్ బదులు ఎక్కడైతే మనకి ట్రాన్సాక్షన్స్ తక్కువ ఉన్నాయి ఉంటాయి, అంటే హార్డ్లీ ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది ఉన్న చోట వేరే రేషన్ షాప్కి ట్యాగ్ చేయటానికి అది చూసుకొని దాన్ని ఇటు షిఫ్టింగ్ చేసే ప్రక్రియ కూడా మొదలు పెడతాము. అది కొంచెం టైం పడుతుంది, బట్ దాన్ని కూడా టేకప్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఇంకోటి మీరు అన్నది శ్మశాన వాటికకు అన్నారు. స్థలము దాన్ని ఐడెంటిఫై చేయాల్సి వస్తుంది, ఎందుకంటే కాలనీ లోపల పెట్టలేము, కొంచెం ఒక రెండు కిలోమీటర్లు కానీ అట్లా కొంచెం దూరంలో పెట్టాల్సి వస్తుంది. అది స్థలం ఎంత, ఎక్కడ అవైలబుల్ ఉంది అనే దాన్ని బట్టి చూసిన తర్వాత దాని మీద డిసిషన్ తీసుకుందాం.
జనరేటర్ ఒకటి చెప్పారు. జనరేటర్ కి సంబంధించి లోడ్ ఎంత అవసరం ఉంటది ఏంటి అనేది చూసిన తర్వాత ఎన్ని జనరేటర్లు కావాల్సి వస్తుంది అంటే వాళ్ళు అడిగే అంశం ఏంటి అంటే లిఫ్ట్ కరెంట్ పోయింది అన్నప్పుడు ఏదో ఒక ఫ్లోర్కి వచ్చేసి అది ఆటోమేటిక్గా డోర్ ఓపెన్ కావాలన్నారు. కొన్ని చోట్ల అవుతుంది, కొన్ని చోట్ల అవ్వట్లేదు అన్నారు. సో మనకి ఎక్కడైతే జనరేటర్ లేకపోవటం వల్ల లిఫ్ట్ అనేది ఓపెన్ కావట్లేదు, మధ్యలో ఆగిపోతుంది అన్న చోట్ల కన్సర్న్డ్ హౌసింగ్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు వచ్చి చూస్తారు ఏ ఏ లిఫ్ట్స్ కనెక్షన్స్ ఉన్నాయి అనేది. దాని ప్రకారము అట్లీస్ట్ ఓపెన్ అయ్యి ఏ ఫ్లోర్లో ఉంటే, ఎనిమిదో ఫ్లోర్ ఉంది అనుకోండి, కరెంట్ పోయింది ఎనిమిదో ఫ్లోర్లో ఓపెన్ అయిపోతే చాలు.